Siddipet జిల్లా దుబ్బాక మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా ఘనంగా ఆయన చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీనివాస్, ఆ పార్టీ దుబ్బాక నియోజకవర్గ సోషల్ మీడియా కోఆర్డినేటర్ రాజిరెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా PACS vice chairman కాల్వ నరేష్ తో కలిసి వారు మాట్లాడారు. సాంకేతిక టెక్నాలజీ విప్లవం ద్వారా భారతదేశాన్ని IT, telecom, అంతరిక్ష పరిశోధనా రంగాలలో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలిచేందుకు పునాదులు వేసిన రాజీవ్ గాంధీ సేవలు మరవలేనివని అన్నారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ఆయన సమసమాజ స్థాపన కోసం ఎంతగానో కృషి చేశారన్నారు. 1984లో ఇందిరాగాంధీ హత్యానంతరం ప్రత్యేకమైన పరిస్థితుల్లో అత్యంత పిన్న వయసులో ప్రధానిగా రాజీవ్ గాంధీ బాధ్యతలు చేపట్టారన్నారు. అలాంటి మహానుభావుణ్ణి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఆయన చూపిన బాటలో నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో Dubbaka municipality youth Congress party అధ్యక్షులు శ్రీకాంత్, నాయకులు గోపి, చంద్రం, మట్ట కిషన్ రెడ్డి, సాయితేజ గౌడ్ పాల్గొన్నారు.
దేశానికి అతి చిన్న వయసులో ఇందిరాగాంధీ మరణం తర్వాత ఈ దేశ ప్రధాన మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి రాజీవ్ గాంధీ గారు మే 21, 1991 రోజున హత్య చేయబడ్డాడు. ఆయనే అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి పట్టణాల నుండి గ్రామాలకు సాంకేతిక పరిజ్ఞానముతో పాటు టెలికాం రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారు. ఈరోజు గ్రామాల్లో టెలిఫోన్ సౌకర్యాన్ని కల్పించి కంప్యూటర్ను తీసుకొచ్చినటువంటి గొప్ప మేధావి రాజీవ్ గాంధీ గారు. ఆయన చేసినటువంటి భారతదేశానికి ఆయన చేసినటువంటి సేవలు అనేకం ఉన్నాయి. వారి అడుగుజాడల్లో అందరూ నడిచి ఈ భారతదేశాన్ని ఒక లౌకిక దేశంగా తీర్చిదిద్దే విధంగా ఈరోజు మనమందరం కూడా ప్రయత్నం చేయాలి.
మాజీ ప్రధాని అలాగే ఈ దేశ భవిష్యత్తు కోసం కాంగ్రెస్ పార్టీ ద్వారా ఒక దశ దిశ నిర్దేశించి ఈ భారతదేశంలో లౌకిక పాలన వ్యవస్థను ముందుకు తీసుకొచ్చినటువంటి టెలికాం బోర్డు, అలాగే IT రంగాన్ని అప్పటి కాలంలోనే అభివృద్ధి చేసినటువంటి దివంగత నేత స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి నేటికి 33 సంవత్సరాలు పూర్తయింది. ఆయనను ఉగ్రవాదులు మే 21, 1991లో మానవాహుతి బాంబులో భాగంగా ఆయనను తమిళనాడులోని ఆయన ఎన్నికల ప్రచారంలో ఆయనను చంపడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. ఈ దేశ భవిష్యత్తు కోసం, ఈ దేశంలో అట్టడుగు ప్రాంతాల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి ఈరోజు రాజీవ్ గాంధీ గారు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇప్పటికి కూడా వారి కుటుంబం, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారి కుటుంబం ఈ ప్రజల కోసం, ఈ ప్రజల హక్కుల కోసం, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల అభివృద్ధి కోసమే పాటుపడుతూ ఉన్నారు. కాబట్టి వారి కుటుంబానికి ఇక్కడి ప్రాంత ప్రజలు కూడా అందరం కూడా అండగా ఉండి వారి నాయకత్వంలో ఇంకా ముందుకు దూసుకుపోయి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.